హాయ్ ఫ్రెండ్స్, నా దగ్గర ఉంది డమ్మీ ఈవీఎం. కొత్తగా ఓటు కార్డు వచ్చే వాళ్ళకి ఈవీఎం ఎలా యూజ్ చేయాలో తెలీదు. ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను చూడండి, ఈవీఎం ఎలా యూజ్ చేయాలో. చూడండి ఫ్రెండ్స్, నా దగ్గర ఉంది ఒరిజినల్ కాదు, డమ్మీ ఈవీఎం అనమాట. First name of the candidate అనమాట. ఈ ఇటు సైడ్ అనమాట మనకి ఎవరైతే పోటీ చేస్తున్నారో ఎమ్మెల్యే, ఇలా క్యాండిడేట్ పేరు ఉంటుందన్నమాట ఇటు సైడు. తర్వాత పైన సింబల్ అనమాట. ఇటు సైడ్ చూడండి, డమ్మీ బ్యాలెట్ అనమాట, ఇది ఒరిజినల్ కాదు. నా దగ్గర ఉంది జనసేన సింబల్ అనమాట. తర్వాత వైసీపీ తీసుకుని తర్వాత ఇంకో వీడియో చేస్తాను చూడండి. జనసేనకు సంబంధించిన అనమాట. మనం ఈ ఎలక్షన్లో మనం ఓటేసినప్పుడు మన యొక్క అభ్యర్థి అంటే గ్లాసు గుర్తు ఎవరైతే పోటీ చేస్తున్నారో మన ఊర్లో, దాన్ని ఎదురకుండా మనం ఈ బటన్ ప్రెస్ చేయాలన్నమాట. ఈ బటన్ ప్రెస్ చేస్తే లైట్ వెలుగుతుంది చూడండి, లైట్ వెలుగుతుంది అనమాట. ఇక్కడ ప్రెస్ చేస్తే అది చూసారు కదా, రెడ్ లైట్ బ్లింక్ అయ్యింది. అలాగే మీకు ఇష్టమైన వాళ్ళది వైసీపీ అయితే వైసీపీ, టీడీపీ అయితే టీడీపీ, జనసేన అయితే జనసేన, ఇలాగ మీకు నచ్చిన వాళ్ళు మీరు ఇలాగ ఓటు వేయచ్చు అనమాట. ఇక్కడ ప్రెస్ చేయాలి బటను, అప్పుడు మనకు ఓటు ఓకే అయినట్టు. పైన వైసీపీ ఉంటే వైసీపీ దగ్గర ప్రెస్ చేయాలి, పైన టీడీపీ ఉంటే టీడీపీ దగ్గర ప్రెస్ చేయాలి. తర్వాత ఇండిపెండెంట్ ఎవరైనా ఉంటే దాన్ని ప్రెస్ చేయాలి. తర్వాత లేకపోతే కాంగ్రెస్ ఉన్నా సరే ఇక్కడ ప్రెస్ చేయాలన్నమాట. ఆటోమేటిక్గా లైట్ బ్లింక్ అవుతుంది. మీకు ఇష్టమైన వాళ్ళు ఎవరైనా సరే అలాగా మనం దాన్ని ఎదురకుండా మనం ప్రెస్ చేయాలి. అప్పుడు మనం ఓటు ఓకే అయినట్టు. మనం గ్లాస్ గుర్తు మనకు ఉంది, ఇది డమ్మీ ఈవీఎం, దీన్ని ఎదురుకుండా ప్రెస్ చేయాలి, అప్పుడు ఓటు ఓకే అయినట్టు.
లాస్ట్ నోటా అనమాట. మీకు ఎవరి ఇష్టం లేకపోతే నోటా ప్రెస్ చేయొచ్చు, ఎవరికి ఓటు చెల్లదనమాట నోటా అంటే. ఈవీఎం ప్రెస్ చేసినప్పుడు మినిమం 1 లక్ష మంది మెజారిటీ వస్తుంది కదా చాలామందికి, ఒక 50,000 కానీ. ఆ బటన్ నొక్కినప్పుడు ప్రెస్ అయినప్పుడు మనకి బ్లింక్ అవ్వాలి లైటు, లేకపోతే ఆ ప్రెస్ బటన్ పని చేయకపోతే లోనున్న ఆఫీసర్కి మనం కంప్లైంట్ చేయాలి. ఎందుకంటే చాలామంది ఒకే బటన్ నొక్కుతూ ఉంటారు కాబట్టి అది బటన్ ప్రెస్ అవ్వదు. ఆ ప్రెస్ అవ్వనప్పుడు ఏంటంటే లోనున్న ఆఫీసర్కి చెప్పాలి ఈ బటన్ ప్రెస్ అవ్వట్లేదని. అంతేగాని మనం నొక్కిన వెంటనే అయిపోయిందని మనం బయటకు రాకూడదు. చూడండి ఫ్రెండ్స్, అదిగో అనమాట. మనకు నచ్చిన వాళ్ళు ఎదురకుండా మనం ఇలాగా మనం ప్రెస్ చేయాలి.